ముందుగా యమసభకు నా వందనాలు. ఓరి కరియమ భట, ఎవడురా మీ ముగ్గురులో ఒకడు బహు విచిత్రముగా ఉన్నాడు?
అంటే యమభటుడు అంటే చింపి జుట్టు వేసుకొని, ముఖానికి నల్ల పూసుకొని, రెండు సున్నపు సార్లు వేసుకొని, అలా ఉంటా అనుకుంటాయా?
ఆ.
అయినా నేను ఇక్కడికి వచ్చినది ట్రెండ్ ఫాలో అవడానికి కాదు.
ఆ. ఆ, మరి?
సెట్ చేయడానికి.
ఆహా.
తెలుసా?
ఆ.
అది.
ఓ ఈ బొమ్మల జంబా, ఈ దినమున పెద్ద యమధర్మరాజును సెలవు పెట్టెను. కావున ఆయన కుమారుడు యంగ్ యమధర్మరాజు వచ్చుచున్నాడు. మీరు నా దగ్గర తోక తిప్పినట్టు ఆయన దగ్గర తోక తిప్పితే పాపులకు వేసే శిక్షలు నీకు వేసులు తిక్క కుదురును. తస్మాత్ జాగ్రత్త. యమధర్మరాజులు సభకు సమయమైనది, ఆహ్వానించును రా యమభట.
యమగోల, యముడికి మొగుడు, యమలీల, యమదొంగ, బహుపరా బహుపరా
బహుపరా.
ప్రభు.